నాకు యాక్టింగ్ ట్రైనింగ్ ఒక స్కూల్లో పంపించారు నన్ను. నాకు డబ్బులు సంపాదించుకునే మార్గం చూపించాడు, పని చేసే మార్గం చూపించాడు. ఆ పని చేసే మార్గం చూపిస్తేనే మీకు భవిష్యత్తు ఉంటుంది. నాలాంటి వాడు ఆ పని చేసే మార్గం ఉండబట్టే కౌలు రైతులకి ఇన్ని కోట్ల రూపాయలు స్వచ్ఛందంగా ఇవ్వగలిగాం. అలాగే మీ చేతుల్లో కూడా డబ్బులు ఉండాలి, భవిష్యత్తు ఉండాలి, సంపాదించుకునే మార్గాలు ఉండాలి. నేను ఎందుకు చంద్రబాబు నాయుడు గారితో పొత్తు పెట్టుకున్నా తెలుగుదేశంతో అంటే, ఆయన ఒక నవ నగరాన్ని నిర్మించిన వ్యక్తి, ఉపాధి కల్పించిన వ్యక్తి, పారిశ్రామికవేత్తల్ని తరలించిన వ్యక్తి, స్వచ్ఛందంగా వచ్చిన వ్యక్తి. ఆయన అనుభవం చాలా కావాలి రాష్ట్రానికి, అందుకనే పొత్తు పెట్టుకున్నాం.
రియల్ ఎస్టేట్ రంగంలో విశేష అనుభవంతో RAJAHMUNDRY నగర వాసులకు మన న్యూడోర్ వారు అందిస్తున్న అద్భుత వెంచర్ న్యూయార్క్ టౌన్షిప్. మన రాజానగరం రోడ్డుకి చేరువలో బూరగపూడి జంక్షన్ ఎయిర్పోర్ట్ కి అతి సమీపంలో నెలకొల్పబడింది న్యూడోర్ వారి న్యూయార్క్ టౌన్షిప్. మరిన్ని వివరాలకు సంప్రదించండి Newdoor Properties, office second floor, Koppireddy homeo clinic, Prakash Nagar, Rajahmundry.